అందరికీ నమస్కారం అండి. ప్రతి తెలుగు మహిళ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసం పూజల మాసం. శ్రావణ శుక్రవారాల్లో నాలుగు శుక్రవారాలు అతి పవిత్రమైనవి. ఈ రోజున చేసే పూజల వలన, పరిహారాల వలన ఖచ్చితంగా మనం మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ చివరి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆశీర్వచనాలు పొందడానికి మనం ప్రయత్నించాలి. ఎందుకంటే శ్రావణ మాసం అతి కొద్ది రోజుల్లో ముగుస్తుంది. అమ్మవారు భూమి మీద నుండి వైకుంఠానికి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ చివరి శుక్రవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని చల్లగా కాపాడుతుంది. ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చని పెద్దలు పండితులు చెప్తారు. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అందువలన ఈ రోజు సాయంత్రం స్త్రీలు తలస్నానం చేసి ఇంటి ముందు అమ్మవారికి ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గును వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గును వేసిన తర్వాత గుమ్మానికి ఇరువైపులా రెండు ప్రమిదలలో నూనె పోసి దీపాలు వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఈ రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలు వెలగాలి. ఏ ఇంటి ముందు దీపాలు వెలుగుతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి పాలకడలిలో జన్మించింది. లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం. అందువలన ఈ చివరి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి, అమ్మవారి కరుణా కటాక్షాలు పొందటానికి రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసుకుంటే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలకు పాత్రులవుతారు. రాళ్ల ఉప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీ నివాసం ఉంటుందని పెద్దలు పండితులు చెప్తారు. ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం రోజున మీ ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. ఉప్పు దీపం చాలా శక్తివంతమైనది. కాబట్టి ప్రతి మహిళ ఈరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలి. రాళ్ల ఉప్పుకు దుష్ట శక్తులను లాక్కునే కెపాసిటీ ఉంది. అందువలన ఒక ఎర్రటి వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ప్రధాన ద్వారం దగ్గర కానీ షాపు ముందు కానీ పెట్టండి. ఈ శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. చాలా మందికి ఎప్పుడూ ఏదో ఒక రకంగా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్రవారం రోజున ఒక గాజు గిన్నె నిండా రాళ్ల ఉప్పు పోసి ఉప్పు పైన రెండు లేదా మూడు లవంగాలను పెట్టి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ ఉప్పును తీసి ఎవరూ తిరగని చోట వేయాలి.
ఇది వాస్తు దోష పరిహారం. ఇలా చేయడం వలన వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. ప్రతి శుక్రవారం రోజున స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేయడం వలన జాతకంలో ఉన్న దోషాలు పోయి అదృష్టవంతులు అవుతారు. అంతేకాక చర్మ సంబంధిత వ్యాధుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. రోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఓం శ్రీరామ అని తలుచుకుని రాళ్ల ఉప్పును చూడండి. లక్ష్మీనారాయణల అనుగ్రహం కలిగి జీవితంలో విపరీతంగా అదృష్టం పెరుగుతుంది. చాలామంది డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని కాగితంలో చుట్టి మీ వ్యాలెట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. బీరువాలో ఎల్లప్పుడూ డబ్బులు ఉండాలంటే ఈ శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా ఉప్పు పోసి దాని మీద ఒక నిమ్మకాయను పెట్టి మీ బీరువా క్రింద పెట్టండి. ఉదయం లేచిన తర్వాత ఆ ఉప్పును తీసి కాలువలో వేయండి. నిమ్మకాయని ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేయడం వలన మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఎలాంటి కీడు జరగకుండా, నరదిష్టి వారిపై పడకుండా ఉండడానికి శుక్రవారం సాయంత్రం పిల్లలకు ఉప్పుతో దిష్టి తీస్తూ ఉంటారు. అయితే ఈ శుక్రవారం రోజున ఉప్పుతో దిష్టి తీయకండి. ఎందువలనంటే ఉప్పుతో దిష్టి తీసిన తర్వాత మనం దానిని తీసుకెళ్లి సింక్లో వేస్తాం. శ్రావణ శుక్రవారం రోజున ఉప్పును కడగకూడదు. అందువలన ఈ ఒక్కరోజు మాత్రం పిల్లలకు ఉప్పుతో దిష్టి తీయకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.